చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనిషి యొక్క మాటకి చాలా శక్తి ఉంది. మంచి మాట అయితే అంతే మంచి శక్తి ఉంటుంది, చెడ్డ మాట అయితే అంతే చెడ్డ శక్తి ఉంటుంది. దానికి ప్రకృతి చాలా తీవ్రంగా స్పందిస్తుంది. అకారణ వ్యక్తిగత దూషణలు చేసి దైవశక్తి లేదా ప్రకృతి విధించిన శిక్షలతో జీవితం పతనం చేసుకుంటున్న సంఘటనలు సమాజంలో బాగా పెరిగిపోయాయి. గత కొద్ది కాలంగా సోషల్ మీడియాలో ఈ ట్రెండ్, ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితులు బాగా కనపడుతున్నాయి. సమాజంలో కూడా మంచి పాజిటివ్ విషయాలను విని ఆమోదించే వాళ్ళ కన్నా కూడా నెగిటివ్ విషయాలు విని ఆనందించే వాళ్ళు ఎక్కువయ్యారు. ఒకడు మరొకడిని పరుషంగా అసూయతోటి, ద్వేషంతో, అర్థం పర్థం లేని కారణాలతోటి బూతులు తిడుతుంటే వాటిని విని ఆనందించడమే కాకుండా అలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం. ఈ మానసిక అనారోగ్యం వెనక ఉన్న కొన్ని కఠోర నిజాలు మీకు చెప్పాలి. నేను ప్రత్యక్షంగా కొన్ని ఉదాహరణలు కూడా కళ్ళారా చూశాను. ఆ విషయాలు మీకు తెలియజేయడం అనేది నా బాధ్యత అనుకుంటున్నా. కొంతమంది సోషల్ మీడియాలో పబ్లిక్గానే ముందుకొచ్చి అకారణంగా ఒకళ్ళని అర్థం పర్థం లేని విమర్శలు చేయడం ఇది చూస్తున్నాం. ఓ రెండు మూడు సంవత్సరాల క్రితం ఎదుటి వ్యక్తి స్థాయి తెలుసుకోకుండా, ఆ వ్యక్తి యొక్క గొప్పతనం తెలుసుకోకుండా విమర్శకుణ్ణి అని పేరు పెట్టుకొని నోటికొచ్చిన దుర్భాషలాడి సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయ్యి చివరికి ఒక రోడ్ యాక్సిడెంట్లో కుక్క కన్నా హీనంగా చనిపోయిన ఒక వ్యక్తి గురించి మీకు తెలిసే ఉంటుంది. అదే సోషల్ మీడియాలో మనం అజ్ఞాతంగా ఉన్నాంలే, మనల్ని ఎవడు గుర్తించడు, మనం ఎవడో ఎవరికి తెలియదు అని అనుకుంటూ ఆ భ్రమలో కేవలం ఎదుటి వ్యక్తి నచ్చలేదనో, ఆ వ్యక్తి చెప్పింది నచ్చలేదనో వాళ్ళని నోటికొచ్చినట్టు దుర్భాషలు వాడుతూ అక్కస్సు ద్వేషాన్ని చూపించి పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టే వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక. తెర వెనక చేరి మనల్ని ఎవరూ చూడట్లేదులే అని నోటికొచ్చిన బూతులు అకారణ ద్వేషంతో దుర్భాషలాడేసి మనకేమీ కాదు, మనల్ని ఎవరూ చూడలేదు అనుకోవద్దు. ప్రకృతి నిండిపోయి ఉన్న దైవశక్తి మిమ్మల్ని చూస్తూనే ఉంది. మిమ్మల్ని ఎప్పుడు ఎక్కడ ఎలా శిక్షించాలో దానికి తెలుసు. ఆ శిక్ష నుంచి మీరు తప్పించుకోలేరు. ఆ శిక్ష పడి మీరు గిలగిలా కొట్టుకున్నప్పుడు మీకు అప్పుడు అర్థమవుతుంది మీరు చేసిన తప్పేమిటి అనేది. ఒక వ్యక్తిని అకారణంగా దూషిస్తే ఆ ఎదుటి వ్యక్తి తిరిగి తిట్టేస్తే వాడు అదృష్టవంతుడే, అక్కడితో వాడి కర్మ పోతుంది. ఒక సాధారణ వ్యక్తిని అన్యాయంగా ఒకడు దూషిస్తే మరొక వ్యక్తి నుంచి వాడికి కూడా అదే అనుభవం ఎదురవుతుంది. అది కూడా పర్వాలేదు, నోటి దూలకి నోటి దూల సమాధానం.
అలా కాక ఒకడు ఒక ఎదుటి వ్యక్తిని అకారణంగా దూషించినప్పుడు ఆ వ్యక్తి గనక ఒక స్థితప్రజ్ఞుడైతే, ఒక నిజాయితీపరుడైతే, ఒక అమాయకుడైతే, ధర్మాన్ని అనుసరించేవాడైతే, దేవతా ఉపాసకుడైతే, వాడి దూషణకి కేవలం మౌనం మాత్రమే వహిస్తే ఇది చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. గుర్తుపెట్టుకోండి, వాడి జీవితం ఇక నాశనమే. వాడు ఏ స్థాయిలో దూషించాడు అన్న దాని మీద ఆధారపడి అదే స్థాయిలో ప్రకృతి వాడికి విధించే శిక్ష ఉంటుంది. For every reaction there is an opposite and equal reaction. దానికి అర్థం ఏంటంటే మన ప్రతి చర్యకు సమానమైన ప్రతిస్పందన ప్రకృతి నుంచి వచ్చి తీరుతుంది. ఇది ప్రకృతి సూత్రం, అక్షరాల వాస్తవం. ఇలాంటి అకారణ దూషణలు చేసేవాళ్ళు ఎలాంటి శిక్షలు ఎలా అనుభవిస్తారో తెలుసా మీకు? నిత్య జీవితంలో ఆటంకాలు, ఆర్థిక, ఆరోగ్య సమస్యలు వంటి చిన్న చిన్న శిక్షలు మాత్రమే కాదు, వారి జీవితం పతనం అవ్వడం ప్రారంభిస్తుంది. తాను ప్రయాణించే వాహనం అనూహ్యంగా యాక్సిడెంట్కి గురయ్యి కాళ్ళు విరిగి సంవత్సరం పాటు మంచం ఎక్కాడు ఒకడు. ఒకడి కుటుంబంలో భార్య వాడిని వదిలిపెట్టి వేరొక్కరితో వెళ్ళిపోయి ఊరిలో పరుగుపోయి ఆ బాధలో పిచ్చివాడై అడ్రస్ లేకుండా పోయాడు మరొక అజ్ఞాని. ఆర్థికంగా వ్యాపారంలో నష్టపోయిన వాడు ఒకడు, ఉద్యోగం పోయి సంపాదన కోల్పోయి బికారిగా మారినవాడు మరొకడు. కడుపులో బిడ్డను కోల్పోయిన ఒక స్త్రీ అయితే అంతు తెలియని జబ్బుతో కన్నబిడ్డ మంచం ఎక్కితే రెండు సంవత్సరాలుగా నరకం అనుభవిస్తున్న ఒక తల్లి. ఇలా నేను చూసిన ఉదాహరణలు అనేకం ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎదుటి వాళ్ళు ఎవరో తెలుసుకోకుండా ఎలా పడితే అలా దుర్భాషలాడి పాపాన్ని మూటగట్టుకున్న వాళ్లే. గమ్మత్తు ఏంటంటే వీళ్ళలో చాలామందికి ఇలా ఎందుకు జరిగిందో జరుగుతుందో అర్థం కూడా చేసుకోలేరు. ఇదంతా నా కర్మ అని దేవుణ్ణి నిందించే వాళ్ళు కూడా అందులో లేకపోలేదు. వాళ్ళు ప్రకృతిలో విడుదల చేసిన నెగటివ్ ఎనర్జీ వీళ్ళ జీవితాన్ని ఈ విధంగా నాశనం చేసిందన్న విషయం అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇలా అర్థం చేసుకొని పశ్చాత్తాపానికి గురైన వాళ్ళు కనీసం మరోసారి మళ్ళీ ఇలాంటి పరిస్థితులకి చిక్కుపడకుండా జాగ్రత్త పడతారు. మిగిలిన వారు మాత్రం ఆ శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. ఏ దేవీ దేవత కూడా వాళ్ళను కాపాడలేదు, ఇది సత్యం. అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా వాళ్ళ ప్రవర్తన అలాగే కొనసాగిస్తే వాళ్ళ జీవితం వాళ్ళ కళ్ళ ముందే సర్వనాశనమవుతుంది. జాగ్రత్త. ఓం శ్రీ మాత్రే నమః.